స్వామి. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో కోదాడ పట్టణ కమిటీ వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి వారి జన్మదిన మహోత్సవ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా అంగరంగ వైభవంగా, అత్యంత వైభవంగా స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించి నిరుపేదలకు, స్వామివారి భక్తులకు అన్నప్రసాదాన్ని అందిస్తున్నటువంటి అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి కోదాడ పట్టణ కమిటీకి అధ్యక్షుడు నాగరాజు గారికి, కార్యదర్శి పుల్లయ్య గారికి, కోశాధికారి కృష్ణ గారికి మరియు వారి కమిటీ సభ్యులు అందరికీ కూడా సూర్యాపేట జిల్లా కమిటీ తరఫున, జాతీయ అధ్యక్షులు రాజేష్ పాండే గారి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి కార్యక్రమానికి కూడా ముందుండి నడిపిస్తున్నటువంటి అయ్యప్ప స్వామి గురుస్వామి, రాబోయే 18వ పడి అంగరంగ వైభవంగా నిర్వహించుకునేటటువంటి మన బిఎస్ఎన్ఎల్ శేఖర్ గురుస్వామి వారి ఎప్పుడు నిత్యం వారి అండదండలు లోని కోదాడ పట్టణ కమిటీలో ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కూడా వారు ముందుండి నడిపిస్తున్నారు. వారికి జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. ఇట్టి కార్యక్రమానికి కృషి చేసినటువంటి వాసవి క్లబ్ సభ్యులకి, భవానీనగర్ వాస్తవ్యులకి, కోదాడ పట్టణ పుర ప్రముఖులకి, తాజా మాజీ కౌన్సిలర్ కోటిరెడ్డి గారికి, అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.